మా యానివర్సరీ రోజున మా ఆయన లేడీస్ అందరిని పిలిచి చిన్న టీ పార్టీ చేసుకో అనేసి అన్నారనమాట. అయితే ఆ రోజు సెకండ్ సాటర్డే అవడం బట్టి పిల్లలకి అలాగే హస్బెండ్ కూడా సెలవు ఉన్నది. అందులో నాకు పెద్ద ఇంట్రెస్ట్ కూడా లేకేనాది. ఎందుకంటే మా వోడికి కొన్ని రోజుల నుంచి హెల్త్ డౌన్ ఉందని చెప్పాను కదా! సో అందుకని చేసుకోవాలనిపించలేదు. తర్వాతకి ఒక 4 డేస్ తర్వాతకి మా బ్లాక్లో వాళ్ళకి కాల్ చేసి చిన్న టీ పార్టీ ఇస్తున్నాను రండి అని చెప్పానన్నమాట. సో ఇంట్లోనే చౌమీను అలాగే బజ్జీలు అయితే మా ఫ్రెండ్ చేసింది. సూప్ అయితే నేనైతే ఎప్పుడు ట్రై చేసేదాన్ని కాదు, ఈసారి అయితే చేశానన్నమాట. తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి. సో వచ్చిన వాళ్ళందరూ కడుపు నిండా తిని బజ్జీలు అయితే బాగున్నాయి, తినే కొద్దీ మనసు నిండడం లేదు కానీ కడుపు మాత్రం కావాలంటుంది అనేసి అలాగా కొద్దిసేపు కబుర్లు చెప్పుకుంటూ టైం అయితే స్పెండ్ చేసాము. ఈ బుడ్డోడు చూడండి ఎంత క్యూట్గా చెప్తున్నాడో.
प्यारी करो आंटी से, जल्दी जल्दी करो।
नमस्ते बोलो।
नमस्ते बोलो।
नमस्ते।